నా నమస్కారాలు. రామారావు గారు హత్య జరిగి 26 రోజులైంది, తేలటం లేదు. హత్య ఎవరు చేశారో అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసిన తర్వాత పోలీసుకు తెలియదా? కానీ పోలీసు విచారణ ఎట్లున్నది అని అంటే, వెనకటకో సామెత ఉంది, ఎవడోనట పెసరచేలో పిన్నిసు బారేసుకొని ఇంట్లో పప్పటికలో ఎత్తుకులాడిండట. కానీ ఇప్పుడు ఇది ఎట్లా ఉందంటే, పెసరచేలో పిన్నిసు కాదు, పెసరచేలో గడ్డ పలుకు బాతి గేదెను కట్టేసి వచ్చిండంట ఒకడు. ఆ గేదె కనపడుతుంది, ఆ పెసరచేలో నిలబెట్టిన గడ్డ పలుకు కనపడుతుంది. కానీ మన పోలీసు విచారణ ఎట్టుందంటే పప్పటికలో ఎత్తులాడుతున్నారు. పప్పటికలో కాదు, ఆ గడ్డ పలుకు తయారు చేసినాడు ఎవడు, దానికి ఒక కమిషన్ వేసాడంట మన సిపి గారు ఎదులాడటానికి. పప్పటికే ఆ కుమ్మరోళ్ళు ఇంటికి పోయి ఎదులాడుతున్నారంట, ఆటికి ఎక్కడుంది, ఎవరు తయారు చేశాడని. దొరుకుద్దా? సిపి గారు అంటాడు, మేము 4 టీములు వేసాము అని చెప్పేసి. ఎందుకయ్యా 4 టీములు? నా ముఖానికి కళ్ళజోడుంది, ఈ కళ్ళజోడు చూస్తేనే మీరందరూ నాకు కనపడుతున్నారు. కానీ నా కళ్ళజోడు ఎట్ట ఉంచుకొని నా కళ్ళజోడు ఎక్కడుంది అని చెప్పేసి మిమ్మల్ని అడిగితే మీరేం చెబుతారు? ఏ సిపి గారికి తెలియదా ఎవరు చంపాడు? కొత్త కొత్త సాధనాలు వచ్చినాయి, లైవ్ డిటెక్టర్లు వచ్చినాయి. మన స్వరాజ్యం గారు ఏ పేర్లు అయితే పిటిషన్లో ఇచ్చిందో ఆ పేర్లను పిలిచి నువ్వు లైవ్ డిటెక్టర్ పెట్టు, ఏం తేలదా? ఎన్ని రోజులు పట్టుద్ది ఇది? కానీ ఈ హత్య ఒక పథకం ప్రకారం జరిగిన హత్య. ఎవరేశారు ఈ పథకం? కేవలం కాంగ్రెస్ నాయకులు మాత్రం వేసిన పథకం కాదు, కాంగ్రెస్ నాయకులు పోలీసు వారు కూడా వేసిన పథకం అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నా. ఎందుకంటున్నాను ఈ మాట? 31వ తేదీన పొద్దున్నే మన గోపాలరావు గారు ఫోన్ చేసి పాతర్లపాడులో ఎట్లా అని చెప్పేసి కబురు చెప్తే మేము నమ్మలే. ఏమిటి రామారావు గారు ఏంటి హత్య చేయబట్టం ఏంటి అని చెప్పేసి ఆ దిగ్భ్రాంతి నుంచి కోలుకోక ముందే మన సిపి గారు ఊళ్ళో చేరాడు. మంచిది, తొందరగా వెళ్ళావు. కానీ వెళ్ళి నువ్వు మాట్లాడిన మాట ఏమిటి? ఇది రాజకీయ హత్య కాదు అని చెప్పేసి అప్పటికప్పుడే నువ్వు మాట్లాడతావా? ఎవరు చెప్పారు నీకు? ముందస్తు పథకం వేసుకుంటే తప్ప, ముందుగా తెలిస్తే తప్ప ఇది రాజకీయ హత్య కాదు రామారావు గారిది అని చెప్పేసి అని చెప్పే హక్కు కానీ ఆ మాట కానీ నీ నోట్లోకి ఎట్టా వచ్చింది? 7 గంటలకే మన డిప్యూటీ గారు ప్రెస్ మీట్ పెడతాడా, హత్యను ఖండిస్తున్నాను, హత్యాకాండాన్ని తేలుస్తాను అని చెప్పేసి. ఏమైంది ఇంతకాలం? ఎందుకు తేల్చలేదు? తేల్చరు వీళ్ళు. తెలిస్తే ఎవరి మీద పడుతుంది?
ఇప్పటికీ కొన్ని విషయాలు స్పష్టం. పాతర్లపాడు గ్రామంలోనే కొన్ని రోజుల క్రితం ఆ మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వారిని అందరినీ పిలిపించి ఓ మీటింగ్ వేసి, నాయకురాలు ఏం జరిగినా నేను చూసుకుంటాను, ఒక్క సీటు కూడా మనకు మిత్రుడు శత్రువుడు ఎవడూ లేడు, ఈ మండలంలో ఒక్క సీటు కూడా ఎవరికి పోవద్దు అని చెప్పిన మాట నిజం కాదా? అవునా కాదా చెప్పండి పాతర్లపాటు వాళ్ళు. మరి రామారావు గారు ఉంటే, రామారావు గారు ఈ మండలంలో ఉంటే ఆ మండలంలో సిపిఎం పార్టీని దెబ్బతీయడానికి, పాతర్లపాడును తల వంచడానికి ఎవరికి సాధ్యం కాదని తెలిసే ఈ పని చేశారా? అవును అని చెప్పేసి మేము భావిస్తున్నాం. కనుక పోలీసు వారు తొందరలో ఈ హత్యాకాండను తేలుస్తారు. ఎట్లా తేలుస్తారో తెలుసా? మనం గతంలో చూసాం, విజయవాడలో ఆయేషా హత్య కేసు. ఆయేషాన్ని ఎవరు హత్య చేశారో బహిరంగ రహస్యం. కానీ పాపం సత్యం బాబు అని ఒక పిల్లగాడిని పట్టుకొచ్చి వాడిని కొట్టి తిప్పలు పెట్టి కాళ్ళు ఎర్రగొట్టి వాడిని ఒప్పించారు. అట్లనే ఈ కేసు కూడా రేపు మూసేసేటటువంటి అవకాశం ఉంది. ఎవరినో ఒకడిని పట్టుకొచ్చి. లేదు, ఇంకా ఈ వేదిక మీద ఉన్న సుదర్శన గారును హేమంతరావు గారే చంపారు అని చెప్పేసి కేసు పెట్టినా ఆశ్చర్యం లేదు. ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు. అందుకే ఏమిటి ఈ దుర్మార్గం అని చెప్పేసి ప్రశ్నించే గొంతులు లేవాలి. ఈ ఎర్రజెండా రామారావు గారితో ఒరిగేది కాదు. ఈ ఎర్రజెండా రామారావు గారి హత్యతోటి మరిన్ని వేల మొక్కలై మొలిసి ముందుకు సాగుతోంది. ఈ హత్యాకాండను ఖండిస్తున్నాం. పాతర్లపాడు గడ్డ మీద రేపు చింతకాని మధిర నియోజకవర్గంలో ఎర్ర జెండాని మరింత ముందుకే తీసుకుపోతామని చెప్పేసి శపథం చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు మిత్రులారా.